హాయ్ అందరికీ, train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం 10వ తరగతిలోని మొదటి పాఠమైనటువంటి దానశీలంలోని భాషాంశాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్, కింది పదాలను ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. ఏంటి? కింది పదాలను ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. ఫస్ట్ ఏంటి? పలికి లేదనుట అంటే దీనికి మీనింగ్, అర్థం ఏంటిది అంటే మాట ఇచ్చి తప్పుట అని అర్థం. దీనికి సొంత వాక్యం వచ్చేసి ఏంటిదంటే నేను నా జీవితంలో పలికి లేదనను అంటే మాట ఇచ్చి తప్పను అని అర్థం. కురుచగుట, కురుచగుట అంటే పొట్టిదగుట. దీనికి సొంత వాక్యం ఏంటి? మా నాన్నగారు తెచ్చిన చొక్కా నాకు కురుచైనది అంటే చిన్నగైనది అని, పొట్టిగైనది, చిన్నగైనది అని అర్థం. చేతులొగ్గు అంటే ప్రార్థించు, లేకపోతే చేతులు పైకి లేపడము అని అర్థం అనేది వస్తుంది. దీనికి సొంత వాక్యం వచ్చేసి ఏంటిదంటే మనం దేవునికి చేతులొగ్గి నమస్కరించాలి, లేకపోతే మనం పెద్దవాళ్లకు చేతులెత్తి నమస్కరించాలి అనేది వస్తుంది. ఒకసారి మీకు సొంత వాక్యాలను నేను రాసాను చూడండి. ఇగో పలికి లేదనుట అంటే నేను నా జీవితంలో పలికి లేదనను. కురుచగుట అంటే మా నాన్న తెచ్చిన చొక్కా కురుచైనది. నెక్స్ట్ చేతులొగ్గు అంటే మనం దేవునికి చేతులొగ్గి నమస్కరించాలి. ఇవి అనేటివి సొంత వాక్యాలు. నెక్స్ట్ సెకండ్ బిట్, కింది పదాలకు ఉత్పత్తార్థాలు రాయండి. ఉత్పత్తార్థాలు అంటే ఏంటంటే ఒక పదానికి మూలం, పుట్టుక, అంటే దాన్ని ఒక పదం యొక్క అర్థాన్ని పూర్తిగా డీప్గా తెలుసుకోవడం. ఫస్ట్ది నీరజభవుడు. నీరజభవుడు అంటే ఉత్పత్తార్థం ఏంటిదంటే విష్ణువు నాభికమలం నుండి పుట్టినవాడు. ఎవరు? బ్రహ్మ. త్రివిక్రముడు. త్రివిక్రముడు అంటే 3 అడుగుల చేత ముల్లోకాలను ఆక్రమించేవాడు, లేకపోతే కొలిచేవారు. ఎవరు? శ్రీ మహావిష్ణువు. ఇగో వాటి యొక్క పదాలు ఏంటి? ఇగో నీరజ భవుడు అంటే విష్ణువు నాభికమలం నుండి పుట్టినవాడు. ఎవరు? బ్రహ్మ. త్రివిక్రముడు అంటే 3 అడుగుల చేత ముల్లోకాలను లేకపోతే 3 లోకాలను ఆక్రమించేవాడు, లేకపోతే కొలిచేవాడు అని అర్థం అనేది వస్తుంది. ఎవరు ముల్లోకాలను ఆక్రమించేవారు? ఎవరు? శ్రీ మహావిష్ణువు. నెక్స్ట్, కింది వాక్యాలలో గీతలు గీసిన పదానికి సరిపోయే అర్థాన్నిచ్చే మరిన్ని పదాలను రాయండి. ఫస్ట్ది, జలముతో నిండిన చెరువులు మిక్కిలి హాయిని, ఆనందాన్ని కలిగిస్తాయి. ఇక్కడ జలము కింద అండర్లైన్ అనేది ఉంది. జలము అంటే ఏమొస్తుంది? నీరు, ఉదకం, నీరు, ఉదకం, సలిలం.
ఏంటి? జలము అంటే నీరు, ఉదకం, సలిలము. నెక్స్ట్ది జీవోత్సవం కావటం కన్నా యశఃకాయుడు కావడం మిన్న. ఇక్కడ యశః కింద అండర్లైన్ అనేది ఉంది. యశః అంటే ఏంటి అంటే యశస్సు, కీర్తి, అలాగే ఖ్యాతి, ఇంకేమొస్తుంది? ప్రతిష్ట, పేరు అనేటివి వస్తాయి. నెక్స్ట్ క్రింది వాటిలో ప్రకృతి పదాలకు వికృతి పదాలు, వికృతి పదాలకు ప్రకృతి పదాలు రాయండి. సిరి, శ్రీ, ధర్మము, దమ్మము, విష్ణువు, వెన్నుడు, బ్రహ్మ, బొమ్మ, సారీ బొమ్మ. నెక్స్ట్ కింది పదాలకు నానార్థాలు రాయండి. ఏంటి? కింది పదాలకు నానార్థాలు రాయండి. కులము అంటే వంశము, సమూహం, పిల్లనగ్రోవి. ఏంటి? కులము అంటే వంశము, సమూహము, పిల్లనగ్రోవి. నెక్స్ట్ క్షేత్రము. క్షేత్రము అంటే వరిమడి, అలాగే శరీరము, భార్య. ఏంటి? క్షేత్రము అంటే వరిమడి, శరీరము, భార్య. హరి. హరి అంటే విష్ణువు, కోతి. ఏంటి? హరి అంటే విష్ణువు, కోతి. చిత్రము. చిత్రము అంటే ఆశ్చర్యం, అలాగే అద్భుతం, అచ్చెరువు. సారీ, ఆశ్చర్యం, అద్భుతం, చిత్తరువు. ఏంటి? కులము అంటే వంశము, సమూహము, పిల్లనగ్రోవి. క్షేత్రము అంటే వరిమడి, శరీరము, భార్య. హరి అంటే విష్ణువు, కోతి. చిత్రము అంటే ఆశ్చర్యం, అద్భుతం, చిత్తరువు. నెక్స్ట్ కింది వాక్యాలలో సంధి పదాలను గుర్తించి వాటిని విడదీసి సంధి పేరు రాయండి. ఫస్ట్ ఉదాహరణ చూద్దాం. రమణి నాట్యాన్ని అద్భుతంగా ప్రదర్శించింది. ఇందులో అద్భుతంగా, అద్భుతం అంటే అతి ప్లస్ అద్భుతం, అత్యద్భుతం, యనాదేశ సంధి. యనాదేశ సంధికి సూత్రం ఏంటిది అంటే ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు పరంబైన క్రమంగా యా వారాలు అనేటివి ఆదేశంగా వస్తాయి. ఏంటి? ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు పరంబైతే, అసవర్ణములైన అచ్చులు అంటే అవే అచ్చులు కాకుండా ఇప్పుడు ఆకి ఆ కాకుండా వేరే అచ్చు అనేది పరంబైతే ఏంటి? అసవర్ణములైన అచ్చులు పరంబైతే యా వా రా అనేటివి వస్తాయి. అంటే ఆకి సారీ ఈకి అసవర్ణమైన అచ్చు పరంబైంది అనుకోండి యా అనేది వస్తుంది. ఊకి అసవర్ణమైన అచ్చు పరంబైంది అనుకోండి వా అనేది వస్తుంది. అలాగే రూకి అసవర్ణమైన అచ్చు పరంబైంది అనుకోండి రా అనేది వస్తుంది. ఈ యనాదేశ సంధి గురించి నేను ఒక వీడియో చేశాను, మీరు చూడండి. ఇంకోటి, గర్వోన్నతి వల్ల ఆత్మీయులు దూరం అవుతారు. ఏంటి? గర్వోన్నతి వల్ల ఆత్మీయులు దూరం అవుతారు. గర్వోన్నతి విడదీస్తే గర్వ ప్లస్ ఉన్నతి ఏమవుతుంది? గర్వోన్నతి. ఏ సంధి? గుణసంధి. గర్వ ప్లస్ ఉన్నతి గర్వోన్నతి. గర్వ వా అంటే రా అంటే ఇందులో ఆ అని వచ్చింది కదా, ఆకి ఊ అనేది పరంబైతే ఓ అనేది వస్తుంది. ఏంటి దీనికి సూత్రం? గుణసంధికి సూత్రం ఏంటిది? అకారానికి ఈ ఊరులు పరంబైన క్రమంగా ఏఓఆర్లు ఆదేశంగా వస్తాయి. అకారానికి ఈ అనేది పరంబైంది అనుకోండి ఏ అనేది వస్తుంది. అకారానికి ఊ అనేది పరంబైంది అనుకోండి ఓ అనేది వస్తుంది. అకారానికి రు అనేది పరంబైంది అనుకోండి అర్ అనేది వస్తుంది. ఈ గుణసంధి గురించి కూడా ఒక వీడియో చేశాను, మీరు చూడండి. అభ్యాగతులకు దానం చేయడం మంచిది. అభ్యాగతులు విడదీస్తే అభి ప్లస్ ఆగతులు, అభ్యాగతులు. సంధి వచ్చేసి యనాదేశ సంధి. అభి ప్లస్ ఆగతులు అభ్యాగతులు యనాదేశ సంధి. యనాదేశ సంధికి సూత్రం ఏంటిదంటే ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు పరంబైతే క్రమంగా యా వా రాలు అనేటివి ఆదేశంగా వస్తాయి. యా వారాలనే ఎన్నులు అని కూడా అంటారు. ఇప్పుడు అభి, బి అంటే ఇందులో ఈ అని వచ్చింది కదా, ఇది ఎట్లా ఏర్పడింది? భూ ప్లస్ ఈ బి. ఇందులో ఈ అని వచ్చింది కదా, ఈకి అసవర్ణమైన అచ్చు, అసవర్ణమైన అచ్చు అంటే ఈకి ఈ కాకుండా వేరే అచ్చు పరంబైతే, అంటే అసవర్ణమైన అచ్చు పరంబైతే యా వారా అనేటివి, యా వారాలు అనేటివి వస్తాయి. ఈకి ఆ అసవర్ణమైన అచ్చు పరంబైతే ఏమొస్తుంది? యా అనేది వస్తుంది. ఇగో అభ్యాగతులు, యా అనేది వచ్చిందా? ఒకవేళ ఊకి అసవర్ణమైన అచ్చు పరంబైంది అనుకోండి, వా అనేది వస్తుంది. అలాగే రూకి అసవర్ణమైన అచ్చు పరంబైంది అనుకోండి, రా అనేది వస్తుంది. నెక్స్ట్ రంతిదేవుడు వదాన్నోత్తముడు, సారీ వదాన్యోత్తముడు. వదానోత్తముడు విడదీస్తే వధాన్య ప్లస్ ఉత్తముడు. వదాన్య ప్లస్ ఉత్తముడు, వాదాన్యోత్తముడు. సంధి వచ్చేసి గుణసంధి. గుణసంధికి సూత్రం ఏంటిది? అకారానికి ఈ ఊరులు పరంబైతే క్రమంగా ఏఓఆర్లు ఆదేశంగా వస్తాయి. ఇక్కడ నా, నా అంటే ఇందులో ఆ అని వచ్చింది కదా, ఆకి ఊ అనేది పరంబైతే ఓ అనేది వచ్చింది. గో వదానోత్తముడు. నెక్స్ట్ అణ్వాయుధాలు మానవులకు హాని కలిగిస్తాయి. అణ్వాయుధాలు విడదీస్తే అణు ప్లస్ ఆయుధాలు, అణ్వాయుధాలు. ఇది వచ్చేసి ఏ సంధి? యనాదేశ సంధి. యనాదేశ సంధికి సూత్రం ఏంటిది? ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చు పరంబైనప్పుడు యావారాలు అనేటివి వస్తాయి. ఇందులో నో, నో అంటే ఊ, ఇది ఎట్లా ఏర్పడింది? నో ప్లస్ ఉ నో. ఇందులో ఊ అనే అచ్చు ఉంది కదా, ఊకి అసవర్ణమైన అచ్చు పరంబైతే యావారాలు అనేటివి వస్తాయి. అంటే ఊకి అసవర్ణమైన అచ్చు పరంబైతే ఏమొస్తుందని చెప్పుకున్నాం? వా అనేది వస్తుందని చెప్పుకున్నాం కదా. ఇగో వా, అన్వాయుధము. నెక్స్ట్ క్రింది సమాస పదాలకు విగ్రహ వాక్యాలు రాసి సమాసాలు గుర్తించండి. ఏంటి? జీవధనములు విగ్రహవాక్యంగా రాస్తే జీవమును కామ ధనమును. సమాసం వచ్చేసి ఏ సమాసము? ద్వంద్వ సమాసం. ద్వంద్వ సమాసానికి సూత్రం ఏంటి? రెండు నామవాచకాల మధ్య ఏర్పడే సమాసంనే ద్వంద్వ సమాసం అంటారు. జీవము అనేది నామవాచకమే, ధనము అనేది కూడా నామవాచకమే కదా. నెక్స్ట్ మూడు అడుగులు విగ్రహవాక్యంగా రాస్తే మూడు సంఖ్య గల అడుగులు. ఏ సమాసము? ద్విగు సమాసము. ద్విగు సమాసానికి సూత్రం ఏంటిది? సమాస పదంలో పూర్వపదంలో సంఖ్య వచ్చినట్లయితే అది ద్విగు సమాసం. ఇక్కడ మూడు అనేది సంఖ్యనే కదా. అంటే సమాస పదంలో అంటే విగ్రహవాక్యంగా రాసినప్పుడు ఈ పూర్వపదంలో సంఖ్య ఉన్నట్లయితే అది ద్విగు సమాసము. దశ దిక్కులు అంటే దశ సంఖ్య గల దిక్కులు, ఇది కూడా ద్విగు సమాసమే. అంటే పూర్వపదంలో సంఖ్య అనేది వచ్చింది అనుకుండ్రి, అది ద్విగు సమాసమే. భూత ప్రేతములు, భూతమును ప్రేతమును, ఇది ద్వంద్వ సమాసమే. అంటే రెండు పదాలు కలిపి ఒకే పదంగా రాస్తే అది ద్వంద్వ సమాసము. నెక్స్ట్, కింది పద్యపాదాలను గణ విభజన చేసి ఏ పద్యాలకు సంబంధించినవో నిర్ణయించండి, లక్షణాలను రాయండి. వీటిని ఫస్ట్ మనం మూడు మూడు పదాలుగా విడగొడదాం. వీటికి గణ విభజన అనేది చేద్దాం. నేను ఛందస్సు పైన వీడియోలు చేస్తాను, మీరు చూడండి. విమతారాజ బాణస ఏంటి? లఘువు లఘువు లఘువు, గురువు గురువు గురువు, లఘువు గురువు. ఏంటి? తే, తే అనేది అస్వక్షరం కాబట్టి లఘువు వస్తుంది. లా అనేది అస్వక్షరం కాబట్టి లఘువు అనేది వస్తుంది. గాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు అనేది వస్తుంది. అలాగే ఇక్కడ అనా ఉంది, అస్వక్షరం కాబట్టి లఘువు అనేది వస్తుంది. ఇక్కడ ద్విత్వాక్షరం, ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం అనేది ఏమవుతుంది? గురువు అవుతుంది. ద్విత్వాక్షరం అనేది ఏమవుతుంది? లఘువు అనేది అవుతుంది. ఇది లఘువు. ఇక్కడ గా అనేది అస్వక్షరం కాబట్టి లఘువు. ఇక్కడ ఏముంది? ద్విత్వాక్షరం ఉంది కాబట్టి ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం ఏమవుతుంది? గురువు అవుతుంది. ద్విత్వాక్షరం అనేది లఘువు అవుతుంది. ఇక్కడ పో, పోకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు. ఇక్కడ అస్వాక్షరం లఘువు, అస్వాక్షరం లఘువు, లఘువు. సున్నాతో కూడిన అక్షరాలకు గురువు అనేది వస్తుంది. అలాగే నకర్పులతో కూడిన అక్షరాలకు కూడా గురువు అనేది వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ లఘువు, పాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు, ఇక్కడ లఘువు. కానీ ఇక్కడ ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువు అవుతుంది, ఇది లఘువు అవుతుంది. రాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు. ఏంటి? లఘువు లఘువు గురువు. ఏంటి? లఘువు లఘువు గురువు సగనము. గురువు లఘువు లఘువు, గురువు లఘువు లఘువు భగనము.
గురువు లఘువు గురువు రగనము, మూడు లఘువులే. నగనము మూడు గురువులే, గురువు గురువు గురువు. మగనము గురు లఘువు గురువు లఘువు లఘువు గురువు లఘువు, సరే సరే లఘువు గురువు గురువు, ఇడ గురువు ఇది అంటే ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు వస్తుంది కదా, అందుకే అది గురువు. ఏంటి? లఘువు గురువు గురువు. యగనము వగనము. ఇగో సభరణమయవ. ఇది ఏ పద్య లక్షణము అంటే మత్తేభము. మత్తేభ పద్యం యొక్క లక్షణాలు వచ్చేసి ఏంటంటే ఇది వృత్త పద్యము. ఇందులో 4 పాదాలు ఉంటాయంటే 4 వరుసలు అనేటివి ఉంటాయి. ప్రతి లైన్లో కూడా సబరణమయవ అనే గణాలు వస్తాయి. ఇప్పుడు దీన్ని విడదీస్తే ఏమొచ్చింది? సబరణమయవ అనేది గణాలు అనేటివి వచ్చాయి. ప్రతి లైన్లో కూడా సబరణమయవ అనే గణాలే వస్తాయి. యతి స్థానం 14వ అక్షరం. ప్రాస నియమం అనేది ఉంటుంది. మొదటి అక్షరాన్నేమో యతి అంటారు, రెండవ అక్షరాన్నేమో ఏమంటారు? ప్రాస అంటారు. అంటే ప్రతి లైన్లో కూడా రెండవ అక్షరం అనేది సేమ్గా ఉంటుంది. నెక్స్ట్ ప్రతి పాదంలో 20 అక్షరాలు అనేటివి ఉంటాయి. చూద్దాం 20 ఉన్నాయో లేవో. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 ఉన్నాయి కదా. నెక్స్ట్ ఇంకోటి గణ విభజన అనేది చేద్దాం. ఆ అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, నా అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, యా అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, ము అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, దోకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు. నెక్స్ట్ ఇక్కడ లఘువు గురువు లఘువు లఘువు లఘువు, సున్నాతో కూడిన అక్షరాల గురువు లఘువు లఘువు, సున్నాతో కూడిన అక్షరాల గురువు లఘువు లఘువు. ఇక్కడ లఘువు వస్తుంది. ఇక్కడ సంయుక్త అక్షరం కాబట్టి సంయుక్త అక్షరానికి ఉన్న ముందున్న అక్షరం గురువు అవుతుంది, ఇది లఘువు అవుతుంది. ఇక్కడ లఘువు అవుతుంది. ఇది ద్విత్వాక్షరం కాబట్టి ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువు అవుతుంది, లఘువు. యాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు. వీటిని మూడు మూడు పదాలుగా విడదీద్దాం. మూడు లఘువులే, మూడు లఘువులే అంటే నగనము. నెక్స్ట్ లఘువు గురువు లఘువు ఏంటి? లఘువు గురువు లఘువు జగనం. గురువు లఘువు లఘువు గురువు లఘువు లఘువు భగనం. ఇక్కడ లఘువు గురువు లఘువు లఘువు గురువు లఘువు జగనం. సేమ్ లఘువు గురువు లఘువు లఘువు గురువు లఘువు జగనమే. సేమ్ లఘువు గురువు లఘువు ఇక్కడ గురువు లఘువు గురువు రగణం. నజ భజ జజర ఇది చంపకమాల యొక్క పద్య లక్షణం. ఇందులో 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో కూడా నజ భజ జజర అనే గణాలు వస్తాయి. ఏంటి? ప్రాస నియమం అనేది ఉంటుంది. ప్రతి పాదంలో కూడా 21 అక్షరాలు అనేటివి ఉంటాయి. ఉన్నాయో లేవో చూద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 ఉన్నాయి కదా. నెక్స్ట్ క్రింది పదాలను గమనించండి. ఇది చూద్దాం. అచ్చోట ఏంటి? అచ్చోట విడదీస్తే ఆ ప్లస్ చోటు, సారీ త్రికసంధి. త్రికసంధి గురించి తెలుసుకుందాం. క్రింది పదాలను గమనించండి. అచ్చోటు విడదీస్తే ఆ ప్లస్ చోటు. దీన్ని ఫస్ట్ అయితే చూద్దాం. ఫస్ట్ సూత్రం ఏంటి? ఆ ఈ ఏలను త్రికంబు నాబడు. 3 అంటే ఎంత? 3 కదా. ఇగో ఆ ఈ ఏలను త్రికములు అంటారు. ఇది ఫస్ట్ సూత్రం ప్రకారం. నెక్స్ట్ సూత్రం ప్రకారం చూద్దాం. నెక్స్ట్ ఏంటి? ఆ ప్లస్ చోటు అచ్చోటు. ఇదేంటి? సెకండ్ సూత్రం ప్రకారం చూద్దాం. త్రికంబు మీది అసంయుక్త హల్లునకు ద్విత్వంబు బహుళం అవుతుంది. ఏంటి? అసంయుక్త హల్లు. సంయుక్త హల్లు అంటే ఒక హల్లునకు అదే వేరే హల్లు ఒత్తుగా వస్తే అదే సంయుక్త అక్షరము. ఇక్కడ అసంయుక్త హల్లు అంటే ఎటువంటి హల్లు అనేది ఒత్తుగా లేదు కాబట్టి ఇది అసంయుక్త హల్లు. ఏంటి? త్రికము. ఆ అనేది ఏంటి? త్రికమే కదా. త్రికము మీది అసంయుక్త హల్లునకు అంటే ఇది అసంయుక్త హల్లే కదా. అసంయుక్త హల్లునకు ద్విత్వంబు బహుళముగా నగు అంటే ఇక్కడ అసంయుక్త హల్లు అనేది ద్విత్వాక్షరంగా వస్తుంది. అంటే ద్విత్వాక్షరం అంటే ఒక హల్లునకు అదే హల్లు ఒత్తుగా వస్తే అది ద్విత్వాక్షరం. ఆ ప్లస్ చోటు అచ్చోటు అనేది అవుతుంది. అచ్చోటు అనేది అవుతుంది. నెక్స్ట్ మూడవ సూత్రం. ద్విరుక్తమైన హల్లు పరంబైనప్పుడు అవిచ్చకమైన దీర్ఘము అశ్వం అవుతుంది. ఏంటి? ద్విత్వాక్షరం అనేది పరంబైనప్పుడు ఇక్కడ త్రికాక్షరం ఏంటి? ఆ కదా. ఈ హల్లు అనేది ఏంటి? దీర్ఘాక్షరం అనేది ఏమైతుంది? అశ్వాక్షరం, పొట్టి అక్షరంగా మారుతుంది. ఇదే త్రికసంధి. త్రికసంధి పైన కూడా నేను ఒక వీడియో చేశాను, మీరు చూడండి.